దేవుని మందిరానికి ఒక క్రమం అనేది మనం అలవాటు చేసుకోకపోతే, ఈ క్రమమైన పద్ధతిని గురించి మనం విన్నప్పుడు కాస్తంత మనకి నొప్పిగా ఉంటుంది. కానీ క్రమమైనది మనం అలవాటు చేసుకోకపోతే, నేను 9 అనుకోండి, 9:15 అయిందనుకోండి, దడదడదల్లాడుతా వస్తా. ఏ ఆదివారం అనేది ఆదివారం అయ్యాక సడన్గా వచ్చేసిదా? కాదుగా. ఆదివారం అనేది ఆదివారం అయిన వెంటనే వచ్చేది కదా. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఈ వారాలన్నీ ఉంటాయి కదా. ఆదివారం వచ్చినప్పుడు ఆదివారానికి 9 గంటలకే దేవుని మందిరానికి వెళ్ళాలన్న ఆ జ్ఞానం మనకు ఉండాలి కదా. క్రమము, క్రమము, క్రమము. క్రమము కానిదేంటి చెప్పండి? చెప్పండి. అక్రమము. నేను ఎప్పుడు చూస్తానో.